మరో BreakingNews చూస్తున్నాం. కేసీఆర్ ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వచ్చి కాంగ్రెస్ నాయకులు ఓట్లు అడగడంపై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందించింది కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వమని, ఇప్పుడు ఆ ఇళ్లలోకి వచ్చి కాంగ్రెస్ నాయకులు ఓట్లు అడగటం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇళ్లను కూల్చివేయడం తప్ప ఒక్క ఇంటినైనా నిర్మించిందా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన ఇళ్లను ఉదాహరణగా చూపుతూ కాంగ్రెస్ వైఫల్యాలను ఎత్తి చూపారు. ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టేందుకు కాంగ్రెస్ మంత్రులు, నాయకులు అబద్దపు హామీలు ఇస్తున్నారని వారికి తగిన బుద్ధి చెప్పాలని హరీష్ రావు ప్రజలను కోరారు.
చేయండి. ఇవాళ సిగ్గు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి డబుల్ బెడ్రూమ్లలో పై ఓట్లు అడుగుతుండ్రు. ఎవడో వచ్చిండట, మీకు ఇన్ని ఇస్తాం, అన్ని ఇస్తాం, ప్యాకెట్లు ఇస్తాం, పొట్లాలు ఇస్తాం, సాటకిస్తాం, లోపలికెళ్ళిస్తాం, కిందికేళ్ళిస్తాం, మీదికేళ్ళిస్తాం, చాలా ఆశలు చూపుతున్నట. ఆశలు బాగా చూపుతున్నట. మన గంత నియతుండదా చెల్లె? అన్నం పెట్టిన కేసీఆర్ అన్నని మర్చిపోతారా మీరు? మర్చిపోతారా? మర్చిపోతే మనుషులమైతామా? ఒక్కసారి ఆలోచించండి. ఇదేంది 40 లక్షలు 50 లక్షలు పెట్టినా రాని ఇల్లు, ఒక్క పైసా ఖర్చు లేకుండా, పైరవి లేదు, దండం లేదు, దరఖాస్తు లేదు, కేసీఆర్ గారు నిజాయితీగా మిమ్మల్ని సెలెక్ట్ చేసి మాగంటి గోపన్న మన కేసీఆర్ గారు ఇంత చక్కటి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. ఎనడన్నా కలనన్న కన్నారా చెల్లె మీరు? కలలోనైనా ఇటువంటి ఇంట్లో ఉంటాం, జీవితంలో ఇంత మంచి ఇల్లు మాకు దొరుకుతుందని మీరు కల కూడా కనుండరు. ఆ కల కేసీఆర్ నిజం చేసిండు మనందరికీ. ఆలోచన చేయండి. ఇవాళ సిగ్గు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి డబుల్ బెడ్రూమ్లలో పై ఓట్లు అడుగుతుండ్రు. ఎవడో వచ్చిండట, మీకు ఇన్ని ఇస్తాం, అన్ని ఇస్తాం, ప్యాకెట్లు ఇస్తాం, పొట్లాలు ఇస్తాం, సాటకిస్తాం, లోపలికెళ్ళిస్తాం, కిందికేళ్ళిస్తాం, మీదికేళ్ళిస్తాం, చాలా ఆశలు చూపుతున్నట. ఆశలు బాగా చూపుతున్నట. మన గంత నియతుండదా చెల్లె? అన్నం పెట్టి